చేసిన పోరాటాన్ని గుర్తించడానికి జరిపే ఒక రోజు. కానీ ఈ ఒక్క రోజు మాత్రమే మీరు పోరాడతారని కాదు, ఈ ఒక్క రోజు మాత్రమే మీ కృషి ఉందని కాదు. సంవత్సరం అంతా ప్రతిరోజు ప్రతి క్షణం మీ కృషి ఎంతో ఉంటుంది. సో ఈ రోజు మేము సుఖంగా 8 గంటలు పనిచేస్తున్నాం అంటే దానికి కారణం మీరే. మీరు చేసిన పోరాటానికి మేము ఇవాళ హ్యాపీగా ఉన్నాము. అలాగే మన ఎయిర్పోర్ట్ పరంగా చూసుకున్నా కూడాను మా కృషి ఎంతైతే ఉంటుందో దానికన్నా ఎక్కువ కృషి మీకు ఉంది. మన ఎయిర్పోర్ట్లో చాలా ఫెసిలిటీస్ ఎంత, I mean జనాలు వచ్చేది ఎందుకు అంటే తిరుమల దర్శనానికి వెళ్ళడానికి, లేకపోతే చుట్టుపక్కల ఉండే టెంపుల్స్ అన్నిటికీ వెళ్ళడానికి. సో మేము జస్ట్ ఎయిర్పోర్ట్ ద్వారా ఇక్కడికి వాళ్ళని తీసుకురాగలుగుతున్నాం, కానీ వాళ్ళని తిప్పేదంతా మాత్రం మీరు. వాళ్ళని ఎంతో జాగ్రత్తగా చూసుకొని వాళ్ళు ఏమైనా మర్చిపోయినా ఆ వస్తువులు మళ్ళీ వెనక్కి ఇచ్చి, నాకు తెలిసి 1.5 ఇయర్ ద్వారా మనకి ఏ రకమైన ఇష్యూ లేకుండా చాలా పద్ధతిగా చాలా మంది పాజిటివ్గా కూడా రెస్పాండ్ అయ్యారు. దట్ మేము ఏం అడిగినా కూడా మన టాక్సీ డ్రైవర్స్ చాలా పద్ధతిగా వాళ్ళు హ్యాపీగా ఎక్కడ తీసుకెళ్ళమంటే అక్కడ తీసుకెళ్తారు. చార్జెస్ పరంగా కూడా చాలా పాజిటివ్గా ఉంటారు. కొంచెం ఏదైనా చార్జెస్ తగ్గించమని చెప్పినా కూడా తగ్గిస్తారు. ఏదైనా వెయిటింగ్ ఛార్జెస్ వద్దనుకున్నా ఇస్తారు. అలా మన ప్యాసింజర్స్ కోసం మీరు చాలా కష్టపడుతున్నారు. ఇలాగే మీ యొక్క కృషి ఎప్పుడూ ఉండాలని చెప్పి.
वहाँ जो देखिए, हम दो आदमी हैं, ये चार आदमी हैं, आप इतने लोग हैं, हमें आपसे ही बहुत सारा चीज़ मिलता है और आपके कारण ही रन करता है। मतलब एयरपोर्ट फ्लाइट तो आएगी जाएगी, लेकिन उनके बाहर जाने का भी रास्ता होना चाहिए, आने का भी रास्ता होना चाहिए। और आप सभी के कोऑर्डिनेशन के कारण और आप लोग जो स्मूथ फंक्शन करते हैं उसके कारण हमारा जो काम है तो बहुत ही आसान हो जाता है। इसलिए मैं आप सभी को अपने एयरपोर्ट और CISF की तरफ से बहुत बहुत हार्दिक शुभकामनाएं देता हूँ। Thank you.
Doctor G Kondareddy dental hospital దంత వైద్య రంగంలో గత 54 సంవత్సరాల అనుభవంతో జాతీయ స్థాయి సంస్థ NABH చే గుర్తింపు పొందిన ఉత్తమ దంత వైద్యశాల Doctor G Kondareddy dental studio. Doctor G Divyareddy certified Invisalign provider, MDS, orthodontist and cosmetic specialist, implantologist. దంత వైద్యంలో 23 సంవత్సరాల అనుభవంతో ఎంతో మందికి వారి యొక్క డ్రీమ్ స్మైల్ ను అతి తక్కువ సమయంతో 100% సాటిస్ఫాక్షన్ తో అందించారు మరియు హైయెస్ట్ ఇన్విజిలైన్ అలైనర్స్ ను ప్రొవైడ్ చేశారు. మా ప్రత్యేకతలు: ఎత్తు లేదా వంకర టింకర పళ్ళు మరియు పళ్ల మధ్య సందులు, పళ్ల వరుస సరిగా లేకున్నా శాశ్వత పరిష్కారం కోసం అడ్వాన్స్డ్ టెక్నాలజీతో కూడిన ఐటెరో లుమినా స్కానర్ తో ఇన్విజిలైన్ అలైనర్స్ ను ప్రొవైడ్ చేస్తున్నారు. పూర్తిగా లేదా పాక్షికంగా దంతాలు లేని వారికి 24 గంటల్లో ఫిక్స్డ్ పళ్ళు ఇంప్లాంట్ ద్వారా అమర్చబడును. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు EHS cashless treatment సదుపాయం కలదు. Doctor G Kondareddy dental studio, Children's Park Road, Nellore.